తాండూరు నియోజకవర్గం రేగొండి ప్రాథమిక పాఠశాల పరిస్థితి అధ్వానంగా తయారైంది. కురుస్తున్న వర్షాలకు పాఠశాలలోని చెత్తుపై భాగం పెచ్చులు పడిపోయింది. మరోవైపు గోడలు బీటలు వారాయి. మూత్రశాలలు సరైన వ్యవస్థ లేక అధ్వానంగా తయారైంది. మొత్తం మీద ప్రభుత్వ ప్రాథమిక పాఠశాల శిథిలావస్థకు చేరింది. వెంటనే అధికారులు మరమ్మతులు చేపట్టాలని విద్యార్థుల తల్లిదండ్రులు పేర్కొంటున్నారు.
ఇది తీసుకున్న ఆపే.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.